ఘనంగా లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ యాభై రెండవ ఇన్స్టాలేషన్ కార్యక్రమం. లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ యాభై రెండవ ఇన్స్టాలేషన్ సెరమనీ ఆదివారం జిల్లా కేంద్రంలోని జిఎల్ గార్డెన్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా ముఖ్య సలహాదారుడు, Ambassador of Goodwill awardee, P M J F Lion Jagini Bheemaiah హాజరై మాట్లాడుతూ, సమాజ సేవ చేయడంలో లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ ఎల్లప్పుడూ ముందు ఉంటుందని అన్నారు. అనేక సంవత్సరాలుగా క్లబ్ ఆధ్వర్యంలో ప్రజలకి సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నామని అన్నారు. భవిష్యత్తులో కూడా క్లబ్ ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేపడతామని తెలిపారు. అలాగే వారు చేస్తున్న సామాజిక కార్యక్రమాలకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ అభినందనలు తెలియజేశారు. అనంతరం క్లబ్ సభ్యులని ఘనంగా సన్మానించారు. కార్యక్రమం ప్రారంభంలో చిన్నారులు ప్రదర్శించిన నృత్య ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. అనంతరం ముఖ్య అతిథులు చిన్నారులను అభినందిస్తూ మెమెంటోలను అందజేసి సత్కరించారు. ఈ కార్యక్రమంలో మల్టిపుల్ జీఎల్టీ కోఆర్డినేటర్ చిట్టి ప్రకాష్, జిల్లా governor lion Repala Madan Mohan, multiple G S T coordinator Goli Amarender Reddy, club అధ్యక్షులు నిమ్మల పిచ్చయ్య, కార్యదర్శి ఎర్రమాద అశోక్, treasurer Anantha Padinarayana, first vice district governor K V Prasad, second vice district governor Kode Satish Kumar, past జిల్లా గవర్నర్ నేతి రఘుపతి, జిల్లా కేబినెట్ సెక్రటరీలు శివశంకర్రావు సింహాద్రి, చిలుకూరి రామకృష్ణ, జిల్లా G M T coordinator G Venkateswararao, region chairman Amanchi Ramalingam, జిల్లా కేబినెట్ కోశాధికారి తుమ్మలూరి మురళీధర్ రెడ్డి, జిల్లా cabinet treasurer Gattupalli Ashok Reddy, master of ceremony Gattupalli Ashok Reddy మరియు తరాల పరమేష్, ఎఫ్డబ్ల్యూసీ కోఆర్డినేటర్ మామిడి పద్మాప్రసాద్, రీజన్ చైర్మన్ మిర్యాల యాదగిరి, జోన్ చైర్మన్ ఎల్వి కుమార్ మరియు క్లబ్ ఆఫీసర్స్ తదితరులు పాల్గొన్నారు.
కందకందరి రుచిప్రబద్ధకంధరం స్మరచ్ఛిదం పురచ్ఛిదం భవచ్ఛిదం మఖచ్ఛిదం గజచ్ఛిదం ఘటచ్ఛిదం తమంతకచ్ఛిదం భజే. అఖర్వ సర్వ మంగళా కళాకదంబ మంజరి రసప్రవాహ మాధురి విజృంభణా మధువ్రతం స్వరాంతకం పురాంతకం భవాంతకం మహాంతకం గజాంతకం ఘటాంతకం తమంతకాంతకం భజే.
శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
నల్గొండ క్లబ్ యాభై రెండవ ఇన్స్టలేషన్ సెరమనీ. ఈ యొక్క club cabinet officers, board of directors అందరినీ కూడా ఈరోజు ప్రమాణ స్వీకారం జరుపుతున్నారు ఇక్కడ. సో నల్గొండ క్లబ్ గురించి మీ అందరికీ తెలుసు. స్థాపించి యాభై ఒక్క సంవత్సరం దాటి యాభై రెండవ సంవత్సరంలో అడుగు పెడుతున్నాము లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ. ఈ యాభై రెండవ యాభై రెండు సంవత్సరాలలో లయన్స్ యొక్క నల్గొండ జర్నీ చాలా ఇంపార్టెంట్ జర్నీ. సో అన్ని విధాల్లో సేవా కార్యక్రమాల్లో, సేవా రంగంలో నల్గొండ క్లబ్ చాలా ముందున్నది. దాంట్లో ముఖ్యమైనటువంటివి నల్గొండకు ఒక మంచి లయన్స్ క్లబ్ భవనాన్ని స్థాపించడం జరిగింది. అదేవిధంగా ఒక బరియల్ గ్రౌండ్, గ్రేవ్ యార్డ్ని కూడా డెవలప్ జరిగింది. అదేవిధంగా మనకి ఇక్కడ చక్కటి రెండు పార్కులను చేయడమే కాకుండా ఈ సంవత్సరం పర్టికులర్గా లయన్స్ క్లబ్ నల్గొండ నుంచి నూట ముప్పై ఎనిమిది మందికి చనిపోయిన వారి నుంచి రెండు వందల డెబ్బై ఆరు కార్నియా కలెక్షన్ చేసి దాదాపుగా ఐదు వందలకు పైగా ఒక ప్రజలకు ప్రజలకు చక్కటి కంటి చూపును అందించినటువంటిది ఈ యొక్క నల్గొండ ప్రత్యేకత. అదేవిధంగా కాకుండా చక్కటి క్యాన్సర్ క్యాంపులను కూడా నిర్వహించి క్యాన్సర్ ఉన్నటువంటి జబ్బులు ఉన్నటువంటి వారిని డిటెక్ట్ చేసి వారిని ఎంఎన్జేకు బసవతారకం పంపించడం జరిగింది. అదేవిధంగా విద్యార్థులని ముందుకు నడిపించేందుకు, వారి భవిష్యత్తుకు బాట వేసేందుకు ఒక ఐదు టీటీడబ్ల్యూ వర్క్షాప్స్ కూడా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా నల్గొండ క్లబ్ నుంచి ఉన్నటువంటి నేను ఒక యూత్ ఎంపవర్మెంట్ ప్రోగ్రామ్ తీసుకొని నూట అరవై ఎనిమిది పాఠశాలలను సందర్శించి వారికి స్పోర్ట్స్ కిట్స్ ఇవ్వడమే కాకుండా నూట డెబ్బై యూత్ ఎంపవర్మెంట్ ప్రోగ్రామ్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ యొక్క నల్గొండకు ఒక మంచి ప్రత్యేకత ఉంది. ఒక చక్కటి అడ్మినిస్ట్రేషన్, చక్కటి సర్వీసు, చక్కటి హాస్పిటల్ని హాస్పిటల్ నుంచి క్లబ్ అందిస్తుంది. అదేవిధంగా ఇప్పటి వరకు నలుగురు గవర్నర్లు, లయన్ భీమయ్య జగిని గారు, లయన్ అమరేందర్ రెడ్డి గోలి గారు, లయన్ చిలకల గోవర్ధన్ గారు, లయన్ రఘుపతి గారిని జిల్లా గవర్నర్లుగా అందించడమే కాకుండా ఇప్పుడు ఈ సంవత్సరము నన్ను ఒక రేపాల మదన్ మోహన్గా డిస్ట్రిక్ట్ గవర్నర్గా ఎలక్ట్ చేసుకోవడము, కేవీ ప్రసాద్ గారిని ఫస్ట్ వైస్ గవర్నర్గా, సెకండ్ వైస్ గవర్నర్ సతీష్ గారిని అందించడం జరిగింది. ఒక నల్గొండ మన జిల్లా త్రీ ట్వంటీ ఈలోనే ఒక నల్లగొండకు ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉన్నది. బహుశా ఈ ప్రపంచంలో కూడా ఎక్కడ కూడా ఒకే క్లబ్ నుంచి ముగ్గురు గవర్నర్లు ఉండడం అనేది హర్షించదగినటువంటి విషయము. ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క జిల్లాలో మల్టిపుల్లోనే నల్గొండ జిల్లా ఒక ప్రత్యేకమైన స్థానాన్ని కల్పించి చక్కటి సేవలు అందిస్తున్నారు ఈ యొక్క లయన్స్ సభ్యులు. ఈరోజు పిచ్చయ్య గారు, అదేవిధంగా అశోక్ గారు, అదేవిధంగా ఆనందం ఆదినారాయణ గారు పిఎస్టీస్గా టేకప్ చేస్తున్నారు. వారు చక్కటి కార్యక్రమాలు పిచ్చయ్య గారు యొక్క టీంలో మంచిగా జరుగుతుందని, యాజ్ జిల్లా గవర్నర్గా కూడా మా క్లబ్ పిఎస్టీస్కు చక్కటి సపోర్ట్ చేసి జిల్లాలో పెద్ద పోర్షన్ని మన క్లబ్ ద్వారా సేవలు అందించేందుకు కూడా మేము ముందున్నాం. వీరందరికీ, పిచ్చయ్య గారికి, అశోక్ గారికి, ఆనంద బాలనారాయణ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు తెలుపుతున్నాం. Thank you.
యాభై ఒక్క సంవత్సరాలు పూర్తి చేసుకుని యాభై రెండో సంవత్సరంలో అడుగుపెడుతున్న లయన్స్ క్లబ్ నల్గొండలో సభ్యునిగా ఉండటం చాలా నేను గర్వపడతా ఉన్నాను. మరి ఈ క్లబ్లో గత పదిహేను సంవత్సరాల క్రితమే గవర్నర్గా పనిచేశాను. దాని ద్వారా రాష్ట్ర చైర్మన్గా కూడా పనిచేసే అవకాశం దక్కింది నాకు. మరి ముఖ్యంగా ఇవాళ లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ యొక్క ఎదుగుదల చూసినట్టయితే చుట్టుపక్కల దాదాపు ఒక ఇరవై ఐదు క్లబ్లను మేము పెట్టాము. దాదాపు నేను లయనిజంలో చేరిన నాడు ఇరవై ఐదు మంది సభ్యులు ఉండేది. ఈరోజు నల్గొండ పట్టణంలోనే ఒక రెండు వేల సభ్యులను తయారు చేయగలిగామంటే అది నిజంగా చాలా గర్వించదగ్గ విషయం. మా యొక్క నడవడి కానీ, మా యొక్క ప్రణాళికలు కానీ, మేము చేస్తున్న కార్యక్రమాలు కానీ చూసి ఇవాళ చాలామంది పట్టణంలో మా ఎమ్మటి నడవడానికి సేవలు మేము కూడా వాపసు కావడానికి ముందుకు వస్తూ ఉన్నారు. చాలా కార్యక్రమాలు చేశాం, అది చెప్పలేని నేను కార్యక్రమం. ముఖ్యంగా మా లక్ష్యం ఒకటే, ఇతరులకు సేవ చేయడమే ఒక లక్ష్యంగా ముందుకు పోతున్న సంస్థ. మరి ఇవాళ నూట ఎనిమిదో సంవత్సరంలోకి అడిగిడతా ఉన్నాం, మేము యాభై రెండో సంవత్సరంలోకి అడిగిడతా ఉన్నాం. దాని సందర్భంగా మరి వాళ్ళ నూతన కార్యవర్గాన్ని ప్రమాణ స్వీకారం చేసుకుంటా ఉన్న సంతోషంలో తప్పకుండా ఈ సంవత్సరం కూడా ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల్లో, అదేవిధంగా పట్టణంలో ఎవరైతే అవసరార్థులు వాళ్ళందరూ కూడా ఆదుకుందాం, ఒక మంచి కార్యక్రమాలు తీసుకుంటూ ముందుకు పోతామని మరొకసారి యాభై రెండో ప్రెసిడెంట్గా అధ్యక్షుడు పిచ్చయ్య గారికి, అదేవిధంగా సెక్రటరీ అశోక్ గారిని, ట్రెజరర్ ఆనంద్కు అభినందన తెలియజేస్తా ఉన్నాం.
పట్టణంలోని జిఎల్ గార్డెన్లో లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ యాభై రెండవ ఇన్స్టలేషన్ సెరమనీ జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో Nimmala Pichaiah, assistant director retired from district education department నుంచి అధ్యక్షునిగా, అదేవిధంగా సెక్రటరీగా ఎర్రమాద అశోక్, ట్రెజరర్గా ఆనందపు ఆదినారాయణ, ఈరోజు మిగతా డైరెక్టర్లు అందరూ కూడా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ యొక్క ప్రమాణ స్వీకార కార్యక్రమానికి హైదరాబాద్ నుండి చిట్టి ప్రకాష్ రావు గారు, lion retired professor from Osmania University, వారు వచ్చి ఇక్కడ వీరి చేత ప్రమాణం చేయించడం జరిగింది. దీని కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భీమయ్య జగిరి గారు రావటం, అమరేందర్ రెడ్డి గోలి, అదేవిధంగా నేను, సతీష్ కుమార్ కోడే, ఇతర లయన్స్ క్లబ్ నల్గొండ సభ్యులు రావడం జరిగింది. ఇంకొక విశేషం ఏంటంటే, మనం హైదరాబాద్ పోతున్నటువంటి బాటసింగారం ప్రాంతంలో పది కోట్ల రూపాయలు వెచ్చించి ఈ చిట్టి ప్రకాష్ రావు గారు ఎవరైతే ఈరోజు వచ్చారో వారు ఒక లయన్స్ ఆస్పీషియస్ సెంటర్ను నిర్మిస్తూ ఉన్నారు లయన్స్ క్లబ్ ద్వారా. దానికి వారు ఒక పది కోట్ల రూపాయలను విరాళంగా అందించారు. వారి భార్య మరణించడం వలన వారి యొక్క భార్య పేరు మీద ఈ యొక్క హాస్పిటల్ కట్టిస్తూ ఉన్నారు. దీంట్లో ఏంటంటే ప్రత్యేకత, ఎవరైతే హాస్పిటల్లో ట్రీట్మెంట్ అవసాన దశలు ఉంటారో, ట్రీట్మెంట్ లేదు మీరు తీసుకెళ్ళండి అని ఉన్నప్పుడు ఇంటి దగ్గర వసతి ఉండదు, ఫ్రీ ఆఫ్ కాస్ట్ తోటి అక్కడ ముప్పై బెడెడ్ హాస్పిటల్ నిర్మించడం జరుగుతుంది. చాలా ధన్యవాదాలు వారికి మన జిల్లా తరఫున. ఎందుకంటే మన జిల్లాకు ఆనుకొని ఉన్నటువంటి బాటసింగారంలో చాలా అద్భుతమైనటువంటి లయన్స్ ఆస్పీషియస్ హాస్పిటల్ రాబోతూ ఉంది. దీన్ని నల్గొండ ప్రజలకు, చుట్టుపక్కల వాళ్ళకు కూడా రాబోయే కాలంలో ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. దీంట్లో చేర్చుకున్నటువంటి వారికి ఎటువంటి ఛార్జెస్ కూడా వారు చేయరు.
ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ నల్లగొండ యాభై రెండవ ఇన్స్టలేషన్ సెరమనీ చేసుకోవడం జరిగింది. ఈ యొక్క ప్రతిష్టాత్మకమైన, అదేవిధంగా ఒక క్వాలిటీ క్లబ్, యాభై సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి క్లబ్కు నన్ను అధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు మా లయన్స్ క్లబ్ సభ్యులకు, అదేవిధంగా నాయకులకు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా గతంలో చేసినటువంటి సర్వీస్ యాక్టివిటీస్కు తగ్గకుండా ఈ సంవత్సరం కూడా దానికి దానికి మించి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా వన్ పాయింట్ ఫైవ్ అంటే మెంబర్షిప్ పెంచడంలో మెంబర్షిప్ పెంచడంలో మెంబర్షిప్ పెంచడంలో కానీ, అదేవిధంగా నూతన క్లబ్బులు ఏర్పాటు చేయడంలో కానీ, ఎల్సిఐఎఫ్ పెంచడంలో కానీ, తర్వాత సర్వీస్ యాక్టివిటీస్లో కానీ ప్రస్తుతం నల్గొండ జిల్లాలో జిల్లాలోనే నెంబర్ వన్గా ఉంది. అదేవిధంగా మల్టిపుల్ మల్టిపుల్లో కూడా నెంబర్ వన్గా ఉన్నది. ఆ యొక్క ఖ్యాతిని ఆ విధంగానే కొనసాగిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.
Nalgonda నల్గొండలో లయన్స్ క్లబ్ స్థాపించినటువంటి మొట్టమొదటి క్లబ్ మా క్లబ్ లయన్స్ క్లబ్ నల్గొండ స్థాపించి ఈ రోజుకు యాభై రెండు సంవత్సరాలు అయింది. యాభై రెండో సంవత్సరం కొత్తగా బాడీగా మరి ఎన్నుకున్నటువంటి నిమ్మల పిచ్చయ్య గారు, అదే మాదిరిగా ఎర్రమాద అశోక్ గారు, అదే మాదిరిగా ఆనంద ఆదినారాయణ, ముగ్గురు పిఎస్టీల ఆధ్వర్యంలో చక్కటి మరి కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమానికి మరి ముఖ్య అతిథులు పిఎఫ్సిఎస్ మాజీ గ- గవర్నర్లు, అదే మాదిరిగా మల్టిపుల్ నాయకులందరూ కూడా రావడం జరిగింది. వారు ఆధ్వర్యంలో ఈ యొక్క జిల్లాను, ముఖ్యంగా లయన్స్ క్లబ్ నల్గొండ చక్కటి కార్యక్రమాలతో ముందుకు పోవాలని చెప్పి ఆశిస్తూ, ముఖ్యంగా వారందరికీ కూడా మా తరఫున మరి Lions Club Nalgonda three twenty E district cabinet ప్రెసిడెంట్గా వారికి శుభాశీస్సులు అందజేస్తాము.